షాంఘై సహకార సంస్థ ఈ సదస్సు వచ్చే నెల ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున ఈ రెండు రోజులైతే జరగనుంది. కాబట్టి ఇక్కడికి మన నరేంద్ర మోదీ గారు అయితే వెళ్ళబోతున్నారు. ఇప్పటి వరకు నరేంద్ర మోదీ గారు ఐదు సార్లు చైనాలోనైతే పర్యటించారు. కానీ రెండు వేల ఇరవైలో జరిగినటువంటి గల్వాన్ లోయ ఘర్షణల వల్ల ఆయన అయితే చైనాకి దూరం జరిగారు. మళ్ళీ ఇప్పుడే పరిస్థితులు సద్దుమణుగుతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి చైనాకి చాలా వరకు ఈ సరిహద్దు సమస్యలు అయితే ఉన్నాయి. ఈ సరిహద్దు సమస్యలతో పాటు మరికొన్ని విషయాల్లో చైనా తలదూరుస్తుంది. ముఖ్యంగా బ్రహ్మపుత్ర నదిని ఉపయోగించుకుంటూ ఒక పెద్ద డ్యామ్ని అయితే నిర్మిస్తుంది. దీని గురించి కూడా మాట్లాడడానికైతే నరేంద్ర మోదీ గారు వెళ్తున్నారు. నరేంద్ర మోదీతో పాటు రష్యా నుంచి పుతిన్, అలాగే మరికొంతమంది దేశ అధ్యక్షులు అయితే రానున్నారు. ఇంతకుముందు రష్యాలో అంటే గత సంవత్సరం అక్టోబర్లో బ్రిక్స్ సమావేశంలో రష్యాలో ఇద్దరు కూడా కలుసుకొని మాట్లాడారు. ఎవరు? చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అలాగే నరేంద్ర మోదీ గారు ఇద్దరు ద్వైపాక్షికంగా చర్చలు జరిపారు. ఇప్పుడు కూడా ద్వైపాక్ష చర్చలు అయితే జరగనున్నాయి. ఈ ద్వైపాక్ష చర్చలకి ప్రధాన కారణం అదే, మధ్యలో ఇంకెవరూ లేకుండా మనమే పరిష్కరించుకోవాలని చైనా చెప్తుంది, భారత్ కూడా అదే చెప్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి జైశంకర్ గారు చైనాలో ఉన్నారు. ఆయన కూడా షీ జిన్పింగ్ అయితే కలిసి మాట్లాడారు.